ఎన్నికల సంఘానికి బహిరంగ లేఖ. రాజ్యాంగ సంస్థ అయిన స్వయం ప్రతిపత్తి గల ఎన్నికల సంఘం పట్ల సంపూర్ణ గౌరవంతో ఈ బహిరంగ లేఖ రాస్తున్నాను. యాభై సంవత్సరాలుగా పత్రికా రంగంలోను మీడియా రంగంలోను పనిచేసిన నేను ఎమర్జెన్సీ కాలం నుంచి భారతీయ ప్రజాస్వామ్యానికి ఎదురవుతున్న సవాళ్లకు ప్రత్యక్ష సాక్ష్యం. ఆ సవాళ్లను ఎదుర్కోవటానికి, నియంతృత్వ ధోరణి ప్రతిఘటించటానికి, కుటుంబంలోనూ సమాజంలోనూ కంపెనీలలోనూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపటానికి, పెంపొందించటానికి నేను ఉడతా భక్తి తోడ్పడుతూనే ఉన్నాను. నేను విప్లవకారుణ్ణి కాదు, ప్రజాస్వామ్య ప్రియుణ్ణి. నేను అర్బన్ నక్సలైట్ను కాదు. అందరి భావాలకు ఈ విలువ ఇవ్వాలని కోరేవాడిని, సామాజిక న్యాయం కోసం పరితపించేవాడిని. నాకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల జరిగిన తీరుపై అనేక సందేహాలు ఉన్నాయి. ఎన్నికల ప్రచార సమయంలో, ఎన్నికలు జరిగే సమయంలో, ఎన్నికల తర్వాత కౌంటింగ్ సమయంలో జరిగిన అనేక పరిణామాలు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న నాకు మనస్తాపం కలిగించాయి. ఈ మనస్తాపం తగ్గటానికి నన్ను వేధిస్తున్న అనేక ప్రశ్నలకు సమాధానం రావాలన్న ఎన్నికల సంఘమే దిక్కు అన్న భావనతో, విశ్వాసంతో ఈ బహిరంగ లేఖ రాస్తున్నాను. వివిధ రూపాల్లో ఈ ప్రశ్నలను చాలా మంది ఆలోచనా పరులు ఇప్పటికే వేస్తూనే ఉన్నారు. వారి ఎన్నికల సంఘం నేరుగా సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నది. దానితో ఎన్నికలు జరిగిన తీరుపై మరింతగా అనుమానాలు చోటు చేసుకుంటున్నాయి. దయచేసి ఈ క్రింది ప్రశ్నలకు ఎన్నికల సంఘం సమాధానం చెప్పగలదా? దేశంలో ఎన్నికలు ఏడు దశల్లో నిర్వహించడం అవసరమా? తక్కువ సీట్లు ఉన్న రాష్ట్రాల్లో ఎక్కువ దశల్లోనూ, ఎక్కువ సీట్లు ఉన్న రాష్ట్రాల్లో తక్కువ దశలోనూ ఎన్నికలు ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది? ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాల్లో ఉన్న తమిళనాడు, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఒకే దశలో ఎన్నికలు పోలియల్ పోలి ఎన్నికలు నిర్వహించారు కదా. ఏడు లోక్సభ స్థానాలు ఉన్న జమ్మూ కాశ్మీర్లో ఏడు దశల్లో ఎన్నికలు నిర్వహించడానికి కారణం ఏమిటి? దానికి హేతు ఏమిటి? ఎన్నికల సంఘం పనితీరులో పారదర్శకత లేదన్న విమర్శకు సమాధానం ఏమిటి? ఎన్నికల సంఘం రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ, ప్రశ్నలు పవి ప్రజలు పవిత్రంగా భావించాల్సిన వ్యవస్థ. కానీ సూరత్లో ఎంపీ ఎన్నికల్లోనూ చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో సక్రమంగా జరిగాయా అన్న సందేహాలు ప్రజల్లో ఉన్నాయి. ఎన్నికల సంఘం ఓటింగ్ వివరాలను పర్సంటేజీల ద్వారా ఇచ్చిందే కానీ ఎన్ని ఓట్లు పోలయ్యాయో అంకెల్లో చెప్పలేదు. ప్రజలు ప్రశ్నల మీద ప్రశ్నలు వేయటంతో పదకొండు రోజుల తరువాత ఎందు ఎందుకు గణాంకాలు విడుదల చేశారు? రెండో దశలో జరిగిన పోలింగ్ వివరాలు ఇప్పటికీ వరకు ఎందుకు విడుదల చేయలేదు? ఈ దశలో అధికార పార్టీ బీజేపీ ఎనభై ఎనిమిది సీట్లలో యాభై నాలుగు సీట్లు గెలవటం కాకతాళీయమా, లేక దీని వెనుక ఏదైనా చిదంబర రహస్యం ఉందా? గతంలో ఎన్నికల సంఘం ప్రజలు అడిగిన ప్రశ్నలకు ట్వీట్ల ద్వారా సమాధానం చెప్పలేదు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల సంఘం మాత్రమే ట్వీట్ ద్వారా సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తున్నది ఎందుకు?
ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే ముందు ఒక ఎన్నికల కమిషనర్ రాజీనామా చేశారు. ఆయన ఎందుకు రాజీనామా చేశారో మనకు తెలియదు. తర్వాత ఇద్దరు ఎన్నికల కమిషనర్లను నియమించారు. ఎన్నికల సంఘం కమిషన్లను నియమి నియామకంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి పాత్రను తొలగిస్తూ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయడం అనేక అనుమానాలకు తావిస్తుంది కదా. ఎంపిక ప్రక్రియలో పాల్గొనాల్సిన ప్రతిపక్ష నాయకునికి ఆఖరు రెండు గంటల ముందు పెద్ద జాబితా ఇవ్వటము, ఆ నాయకుడు ఎంపిక ప్రక్రియను బహిష్కరించడం తెలిసిందే. ప్రధాని మరో మంత్రి కలిసి ఈ కొత్త ఎన్నికల కమిషన్ నియమించడం అనేక అనుమానాలకు తావివ్వదా? ముప్పై తొమ్మిది సీట్లున్న తమిళనాడు, ఇరవై ఐదు సీట్లున్న ఆంధ్రప్రదేశ్లో ఒకే దశలో పోలింగ్ నిర్వహించారు. కానీ ఇరవై ఐదు సీట్లున్న రాజస్థాన్లో రెండు దశల్లోనూ, ఇరవై ఎనిమిది స్థానాలున్న కర్ణాటకలో రెండు దశల్లోనూ, ఇరవై తొమ్మిది స్థానాలున్న మధ్యప్రదేశ్లో నాలుగు దశల్లోనూ పోలింగ్ ఎందుకు నిర్వహించాల్సి వచ్చింది? కేవలం పద్నాలుగు సీట్లున్న జార్ఖండ్లో ఎన్నికలు నాలుగు దశల్లో ఎందుకు జరగాల్సి వచ్చింది? పద్నాలుగు స్థానాలున్న అస్సాంలో నాలుగు దశల్లో, పద్నాలుగు స్థానాలున్న ఛత్తీస్గఢ్లో మూడు దశల్లో పోలింగ్ ఎందుకు జరగాల్సి వచ్చింది? గతంలో ఎప్పుడు ఇలా జరగలేదు కదా. ముప్పై తొమ్మిది స్థానాలున్న తమిళనాడులో ఒకే దశలోను, నలభై స్థానాలు ఉన్న బీహార్లో ఏడు దశల్లోనూ పోలింగ్ ఎందుకు జరిగింది? నలభై ఎనిమిది స్థానాలు ఉన్న మహారాష్ట్రలో ఐదు దశల్లో ఎందుకు పోలింగ్ జరిగింది? బెంగాల్లో కూడా నలభై రెండు సీట్లు మాత్రమే ఉన్నా ఏడు దశల్లో ఎందుకు పోలింగ్ జరిగింది? ఎన్నికల ముందే ఇద్దరు ప్రముఖ రాజకీయ నాయకులు, ఒకరు ముఖ్యమంత్రి, మరొకరు మాజీ ముఖ్యమంత్రి ఎందుకు అరెస్టు చేయాల్సి వచ్చింది? కాంగ్రెస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లను ఎందుకు స్తంభింపజేయాల్సి వచ్చింది? ఈ పరిస్థితుల్లో ఎన్నికలు సక్రమంగా జరుగుతాయని భావించవచ్చా? ప్రజలు నమ్ముతారా? ప్రధానితో సహా పలువురు నాయకులు ఎన్నికల సమయంలో విద్వేష ప్రచారాన్ని చేశారు. ఎన్నికల సంఘం ఎందుకు మౌనంగా ఉంది? ఎన్నికల రోజున ప్రకటించిన ఓట్లకు పదకొండు రోజుల తరువాత ఎన్నికల సంఘం ప్రకటించిన ఓట్లకు తేడా ఎక్కువగా ఎందుకు ఉంది? కేరళలోని త్రిశూర్ నియోజకవర్గంలో ఓట్ల తేడా ఎనభై ఆరు వేలు ఉండటం, అక్కడ బీజేపీ అభ్యర్థి అదే ఎనభై ఆరు వేల ఓట్లతో గెలుపొందటం కాకతాళీయమేనా, లేక దీని వెనక ఏదైనా రహస్యం ఉందా? ఆంధ్రప్రదేశ్లోను ఒడిశాలోను తొలుత ప్రకటించిన ఓట్లకు ఆఖరున ప్రకటించిన ఓట్లకు పన్నెండు శాతం పైగా తేడా ఎందుకు ఉంది? రెండో దశ పోలైన ఓట్ల వివరాలను ఇప్పటికీ ఎందుకు అధికారికంగా ప్రకటించలేదు? ముందు ప్రకటించిన ఓట్లకు చివరగా ప్రకటించిన ఓట్లకు మధ్య నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల ఓట్ల తేడా ఎందుకు వచ్చింది? గతంలో ఈ తేడా ఒక్క శాతం లోపుగానే ఉండేది, ప్రస్తుతం ఆరు శాతంగా ఉంది. ఇది ఎలా జరిగింది? ఆంధ్రప్రదేశ్ పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎక్కువగా ఎలా వచ్చాయి? ఒక్కో నియోజకవర్గంలో లక్ష ఓట్ల పైగా ఎలా వచ్చి చేరటం ఎలా సాధ్యము? లక్షకు పైగా ఓట్లు. ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదికను, ఫిర్యాదును, పిటిషన్ను ఎన్నికల సంఘం ఎందుకు స్పందించడం లేదు?
కొన్ని నియోజకవర్గాలను ఎంచుకొని ఓట్ల సంఖ్యను అతిగా పెంచి ఫలితాలను తారుమారు చేశారా? రెండో దశ పోలింగ్లో ఓట్ల వివరాలు ఎందుకు బహిర్గతం చేయలేదు? ఆ దశలో ఓట్లు అతిగా పోల్ కావటం వెనుక ఉన్న శక్తులు ఏవి? అతిగా పోలింగ్ జరగటం వల్ల డెబ్బై తొమ్మిది స్థానాలు చేతులు మారాయని ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ చెప్తున్న అంశం నిజమా కాదా? అధికారికంగా ఎన్నికల సంఘం స్పందించాల్సి ఉంది. ఎన్నికలు సక్రమంగా జరిగి ఉంటే ఎన్డీఏ కూటమికి రావాల్సిన ఓట్లు రెండు వందల పదమూడు, అయితే ఇండియా కూటమికి రావాల్సిన ఓట్లు మూడు వందల పదహారు. ఈ విధంగా ఎన్నికలను ప్రజలకు చెందాల్సిన ఎన్నికలను, ఇండియా కూటమి గెలుపొందాల్సిన ఎన్నికలను అక్రమంగా ఎవరైనా కాజేశారా? ఎన్నికల సంఘం దీనికి మౌన ప్రేక్షకుల మాదిరిగా ఉండిపోయిందా? ఏం జరుగుతోంది ఇండియాలో అనే ప్రశ్న సామాన్య ప్రజల్లో మాదిరిగానే నాకు కూడా తలెత్తడం వల్ల ఈ బహిరంగ లేఖ రాయాల్సి వచ్చింది. అంటే ఈ విషయంపై ప్రజలకు మరింత సమాచారాన్ని, మరింత అంటే వారి మాతృభాషలో అందించడానికి ప్రయత్నంగా ఈ ప్ర ఇది ఈ బహిరంగ లేఖ రాశాను. ఇది దీనివల్ల ఏదో విప్లవాలు వస్తాయని, ప్రజల్లో ఏదో అసంతృప్తి పెరిగిపోతుందని కాదు. ఖచ్చితంగా ప్రజలకు తెలియాల్సి ఉంది మన ఇండియాలో ఏం జరుగుతోంది, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటే మనం ఏం చేయాలి, మనం అసలు వాస్తవాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది కదా అని విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పటానికి వారి భాషలో చెప్పేందుకు ప్రయత్నం చేశాను.